సింహరాశి రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో సింహరాశిలో జన్మించిన వారికి గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, అలాగే గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశికి రాశ్యాధిపతి రవి. గ్రహ స్థితిగతులను అనుసరించి సింహరాశిలో జన్మించిన అన్ని రంగాల వారికి ఈ నెల ప్రథమార్థంలో కంటే ద్వితీయార్థంలోనే పరిస్థితులు అన్నింటా అనుకూలిస్తాయని చెప్పచ్చు. ఉద్యోగస్తులకు బాగుంటుంది. ప్రమోషన్స్ మరియు ఇంక్రిమెంట్స్ కొరకు ఎదురుచూస్తున్న లేదా ఆశిస్తున్న వారికి ఈ నెల ద్వితీయార్థంలో మీరు ఆశించిన ఫలితాలను పొందగలుగుతారు. విద్యార్థులు వారు ఆశించిన ఫలితాలను పొందటానికి పరిస్థితులు అనుకూలిస్తాయని చెప్పచ్చు. కాకపోతే మంచి ఫలితాల కోసం చెడు అలవాట్లకు, స్నేహాలకు దూరంగా ఉంటూ టైంని పనికిరాని విషయాలకే వేస్ట్ చేయకుండా చదువుపై కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే వారు అనుకున్నది వంద శాతం సాధించగలుగుతారు. అలాగే బెటర్మెంట్కై ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాన్ని వదిలి వేరొక సంస్థలోకి మారాలనుకునే వారికి ఈ నెల పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయని చెప్పచ్చు. అష్టమంలో కుజ రాహువుల కలయిక కారణంగా వాహన ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి దూర ప్రయాణాలను ఎంతో అవసరమైతే తప్ప సాధ్యమైనంత వరకు వాయిదా వేసుకుంటే మంచిది. అలాగే వ్యక్తిగత వాహనాలను నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే తప్పని పరిస్థితుల్లో దూర ప్రయాణాలు చేయాల్సి వచ్చినప్పుడు శ్రీరామభక్తుడైనటువంటి హనుమంతుల వారిని, సుబ్రహ్మణ్య స్వామి వారిని భక్తిగా నమస్కరించుకొని బయలుదేరితే మంచిది. ఈ నెల భూముల మీద పెట్టుబడులకు పరిస్థితులు అంతగా అనుకూలించవు కాబట్టి భూములు లేదా స్థిరాస్తుల క్రయ విక్రయాల విషయంలో అనాలోచిత తొందరపాటు నిర్ణయాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగే వ్యాపారస్తులకు వ్యాపార లావాదేవీల్లో బాగున్నప్పటికీ నూతన వ్యాపారాల్లో పెట్టుబడులకు పరిస్థితులు అనుకూలంగా లేని కారణంగా మరికొంతకాలం వరకు వాయిదా వేసుకుంటే మంచిది. సంతానం కొరకు ప్రయత్నం చేస్తున్న వారు తొందరలోనే శుభవార్తను వింటారు. వాహన మరమ్మతులకై ధనాన్ని అధిక మొత్తంలో ఖర్చు చేసే సూచనలు గోచరిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారి యొక్క తల్లిగారి ఆరోగ్యం క్షీణించే సూచనలు ఉన్నాయి. కాబట్టి వారి ఆరోగ్యం పట్ల ఎప్పటికప్పుడు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అలాగే ఇంటా బయట మీ మాట తీరును జాగ్రత్తగా ఉండేలా చూసుకోండి. మీరు మంచిగా మాట్లాడినా దానిలో ఏదో ఒక చెడు అర్థాన్ని తీసి గొడవలకు తయారవడానికి సిద్ధంగా ఉండేవారి సంఖ్య అధికంగా ఉంటుంది. కాబట్టి అటువంటి వారిని గమనించి వారికి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. రాజకీయ నాయకులు ఈ నెల వారు ఆశించిన ఫలితాలను పొందగలుగుతారు. గ్రహదోష నివారణకై సింహరాశి వారు చేయవలసిందల్లా ప్రతి నిత్యము భక్తి శ్రద్ధలతో రెండు చేతులు జోడించి శ్రీ సూర్యనారాయణమూర్తిని ప్రార్థించటము, దుర్గాదేవి ఆరాధన, అమ్మవారిని ఎర్రని పూలతో పూజించడము, అలాగే ఎర్రని వస్త్రాన్ని సమర్పించడము, కందులను ఎర్రని వస్త్రంలో కట్టి తగిన దక్షిణతో దానంగా సమర్పించడము, గణపతిని ఆరాధించడము, అలాగే ప్రతి నిత్యము పదకొండు సార్లు ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అంటూ మృత్యుంజయ మంత్రాన్ని పఠించటం వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.